శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రేక్షకులకు మరొక కొత్త అంశంతో మేము ముందుకు వస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? చాలామందికి గ్రహణం అనగానే ఒక రకమైనటువంటి భయం, భీతి, మా రాశికి ఏమవుతుందో, మా నక్షత్రంకి ఎలా ఉంటుందో, దీనిపై అనేక రకమైనటువంటి వేదాంత ధోరణులు మొదలవుతాయి. భయంతో కూడినటువంటి భక్తి ఏర్పడుతుంది, శ్రద్ధ, ఆసక్తి కలుగుతుంది ఒక వర్గానికి. మరొక వర్గానికి వందేళ్ల తర్వాత వచ్చేటువంటి చంద్రగ్రహణం ఎలా ఆసక్తిగా చూడాలి, దాన్ని మనం ఎలా కెమెరాలో బంధించాలి అనేటువంటిది ఒక కోణంలోకి వస్తుంది. కానీ గ్రహణాలు ఎప్పుడూ కూడా వ్యక్తిగత జాతకాలపై ప్రభావం చూపదు. Ninety percent. టెన్ పర్సెంట్ ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, ఆ దశ నడుస్తున్న వాళ్ళకి, ఆ దశలో అంతర్దశల్లో నడుస్తున్నటువంటి గ్రహ చరాల మధ్య ఈ గ్రహణ సంభవం సంబంధించిన కొన్ని లింక్స్ ఉంటే కొంత ఇబ్బందికరంగా మారుతుంది. దానికి ఏదో జపాలు తపాలు చేసుకున్నట్టు కూడా ఆనవాయితీగా వస్తుంది, తర్వాత దాన్ని మనం గౌరవించుకోవాలి. కానీ పర్టికులర్గా ఒక మేధిని జ్యోతిష్యుడిగా ఏ గ్రహణం సంభవించినా ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దుష్ఫలితాలు కానివ్వండి, సత్ఫలితాలు కానివ్వండి, మూడు నెలల నుంచి ఆరు నెలల ప్రభావం కనబడుతుంది. కానీ ఈసారి ఒకే నెలలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రావడం అనేటువంటిది కొద్దిగా చాలామంది కన్ఫ్యూజ్ ఉంటుంది. సో సూర్యగ్రహణం మనకు కనబడదు, చంద్రగ్రహణం మాత్రం భారతదేశంలో కనబడుతుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం భారతదేశ రాజకీయ, ఆర్థిక సంస్థలపై, ప్రకృతిపై ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మీకు చూచాయిగా, ఇది పూర్తి పాఠం కాదు, ఇది కేవలం మీకు అవగాహన కోసం చెప్పేటువంటి ఇంట్రడక్షన్ వీడియో మాత్రమే. పూర్తి పాఠాన్ని మీకు త్వరలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందిస్తుంది. ఇక అంశంలోకి వద్దాం.
ఈ చంద్రగ్రహణం ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఈస్ట్ ఆఫ్రికా మరియు న్యూజిలాండ్ వంటి అనేక ఇతర ప్రాంతాలతో పాటు భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. సాంప్రదాయ హిందూ నిబంధనల ప్రకారం గ్రహణం కనిపించే అన్ని ప్రాంతాల్లో దాన్ని సూతక కాలంగా మనం నిర్ణయిస్తాం. ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు గ్రహణం ముగిసే వరకు ఈ గ్రహణ సూతకాలం ఉంటుంది. ఇది భాద్రపద మాసంలోని పౌర్ణమి రోజున కుంభరాశిలో మరియు పూర్వభాద్ర నక్షత్రంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం. చంద్రుడు రాహువుతో కలిసి ఉంటాడు. సూర్యుడు, కేతువు మరియు బుధుడు చంద్రుని నుండి ఏడవ ఇంట్లో ఉంటారు. కుజుడు ఎనిమిదవ ఇంట్లో, శుక్రుడు ఆరవ ఇంట్లో, బృహస్పతి ఐదవ ఇంట్లో, శని చంద్రుడు నుండి రెండవ ఇంట్లో ఉంటాడు. ముఖ్యంగా భారతదేశంలో గ్రహణం పూర్తిగా మనకు కనిపిస్తుంది. ఈ జ్యోతిష్య శాస్త్ర అమరికలు చంద్రగ్రహణం పాలక వర్గానికి, ముఖ్యంగా మోడీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అశుభకరమైనదిగా ఫలితం రాబోతుందని సూచిస్తున్నాయి. దేశం న్యాయపరమైన కార్యకలాపాలు, వామపక్ష వ్యతిరేకత, మైనారిటీ వర్గాల నుండి అశాంతి మరియు వ్యవస్థాపక వ్యతిరేక శక్తులకు అంతర్గత విధ్వంసం పెరగవచ్చు. అంతేకాకుండా అంతర్గతంగా రహస్యంగా దాగిన శత్రువులు మరియు గూఢచర్యంపై కొంత ఇబ్బందికర వాతావరణం రావచ్చు. పెరిగిన జాతీయ ఖర్చులు ప్రభావం చూపుతుంది. స్థానిక సంఘర్షణ లేదా సంసిద్ధత అనేది కనబడుతుంది. అక్రమ వలసదారుల యొక్క ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. దీని ద్వారా విదేశీ జోక్యం కూడా ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా బ్యాంకింగ్ రంగం, ఆర్బీఐ విధానాలు అస్థిరత కనిపించవచ్చు. కానీ సానుకూల ఎఫ్డిఐ ప్రవాహాలు కూడా ఉండవచ్చు.
సైనికులు మరియు భద్రత, ఆయుధాలు, పోలీసులు, సైనిక్ సైన్యానికి కారకుడైన కుజుడు ఈ క్రింది వాటిలో భారీగా ఫలితాలను సూచిస్తాడు. రక్షణ ఆధునికీకరణలో యుద్ధ విమానాల స్క్వాడ్రన్ల సంఖ్య ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదుకి విస్తరణ జరిగే అవకాశాలు ఉన్నాయి. క్షిపణి మరియు అంతరిక్ష సాంకేతికత ఎక్కువగా ఉండే అవకాశాలు. వామపక్ష పర్యావరణ వ్యవస్థలు మరియు మేధావి వర్గం ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాన్ని తీవ్రతరం చేయవచ్చు. రాజకీయాల్లో లైంగిక కుంభకోణాలకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాచిన శత్రువుల యొక్క అంశాలను బహిర్గతం అయ్యే అవకాశాలు ఉంటాయి. న్యాయ సంస్కరణలు బహుశా బలవంతపు కార్యనిర్వాహక జోక్యం ద్వారా మైనారిటీ వర్గాల నుండి గందరగోళం, భ్రమ, అశాంతి ఎక్కువగా ఉంటాయి. తూర్పు భారతదేశంలో ముఖ్యంగా అస్సాం మరియు పశ్చిమ బెంగాల్లో అల్లర్లు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సరిహద్దు చొరబాట్లు ముఖ్యంగా జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. పొరుగు దేశాల నుండి ఉగ్రవాద కార్యకలాపాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మైనారిటీ యువత మనస్సులపై విషపూరిత సైద్ధాంతిక ప్రభావం, మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే లక్ష్యంతో విదేశీ నిధులతో కూడిన తప్పుడు ప్రచారాలు, సమాచారాలు వచ్చే అవకాశాలు ఎక్కువ. పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్లో సరిహద్దు వివాదాలు మళ్లీ మొదలవుతాయి. పెరిగిన సైనిక వ్యయం మరియు దానికి సంబంధించినటువంటి నిధుల సేకరణ మొదలవుతుంది. భారతదేశ వైమానిక దళ ఆధునికీకరణపై వ్యూహాత్మకమైన దృష్టి పడే అవకాశం ఉంది. మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ప్రతిపక్ష ప్రయత్నాలు ఎక్కువగా చేస్తాయి. భారతీయ ఐక్యత మరియు శాంతికి ముప్పు వాటిల్లే విధమైనటువంటి నిర్ణయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి దానిని నియంత్రించడానికి, కొనసాగించడానికి ప్రభుత్వం చేస్తున్న పోరాటం కూడా కొంతమేర సఫలీకృతం అవుతుంది. రాజకీయ మరియు అధికారిక స్థిరత్వం కోసం ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయి. తరచుగా ఈ మూడు నుంచి ఆరు నెలల్లో సంక్షోభాలు, సంఘర్షణలు, న్యాయ జోక్యాన్ని కూడా తీసుకొస్తాయి. మోడీ ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి కనబడుతుంది. ప్రతిపక్షాలు పాలనను స్తంభింపజేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఆర్థిక అస్థిరత మరియు విదేశాంగ విధాన ఉద్రిక్తలు ఎక్కువ అవుతాయి. పెరిగిన భౌగోళిక రాజకీయ మరియు సరిహద్దు ఉద్రిక్తలు పెరిగే అవకాశం ఉంది.
మత ధ్రువణత మరియు వామపక్ష క్రియాశీలత పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. విదేశీ మద్దతు గల సైద్ధాంతిక ప్రచారంలో చెలరేగేటువంటి అశాంతి ఎక్కువగా ఉంటుంది. మోడీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి లేదా అస్థిరపరిచేంత వరకు సంభావ్య ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతాయి. అయితే అంగారక గ్రహం యొక్క బలమైన స్థానం రక్షణ, మౌలిక సదుపాయాలు మరియు విదేశీ పెట్టుబడుల్లో దాని పాత్ర తెలివిగా ఉపయోగించుకుంటే వ్యూహాత్మక ప్రయోజనాన్ని అందించకపోవచ్చు. రాబోయే సంవత్సరాలు ప్రపంచ వేదికపై భారతదేశాన్ని అల్లకల్లోలంగా ఉంటాయి, కానీ పరివర్తన చెందుతాయి కూడా. ఈ చంద్రగ్రహణం ప్రధానమంత్రి మోడీపై ఎటువంటి ప్రతికూల ప్రభావాన్ని చూపదు మరియు సమీప భవిష్యత్తులో కేంద్రంలో ఆయన ప్రభుత్వం పడిపోయే అవకాశమే లేదు. ప్రధానమంత్రి మోడీ అధికారంలో కొనసాగుతారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చినప్పటికీ ఆయన ఇప్పటికీ న్యాయకత్వాన్ని నిలుపుకున్నారు. మరోసారి తన రాజకీయ స్థితిస్థాపకతను నిరూపించుకున్నారు. గతంలో రెండు వేల ఒకటి అక్టోబర్ మూడున గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి భారత ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇప్పుడు భారత రాజకీయాల్లో ఒక అదృశ్యశక్తిగా మారారు. ఎన్నికల్లో ఆయన ఓడించడం దాదాపు అసాధ్యం. మరియు జ్యోతిష్య శాస్త్ర సూచికల ఆధారంగా ఆయన మరొక దశాబ్దం పాటు ఆయన పదవి విరమణ చేసే అంశంపై అనేక తర్జన భర్జనలు పడతారు. తనకు తానుగా సన్యాసం తీసుకునే అవకాశం ఉంది తప్ప ఎవరో ఒకరి ప్రమేయంతో మాత్రం పదవి నుంచి బయటకు వచ్చే అవకాశం లేదు. ఈ గ్రహణ సమయంలో ప్రధాని మోడీకి జ్యోతిష్ శాస్త్రం రక్షణ అందిస్తుంది. శని ప్రభావం ఒత్తిడి, విమర్శలు మరియు న్యాయము లేదా మీడియా పరిశీలనను తీసుకుని రావచ్చు. కానీ చివరికి అది అతని న్యాయకత్వాన్ని కాపాడు. ప్రధాని మోడీ న్యాయకత్వం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ గ్రహణం ఇలా విస్తరించవచ్చు. రాజకీయ వ్యతిరేకత మరియు ఆందోళన కలగచ్చు. ప్రచారం ద్వారా అస్థిరతకు ప్రయత్నాలు చేయవచ్చు. విదేశీ మరియు అంతర్గత ప్రత్యర్థుల ప్రయత్నాలు పెరిగే అవకాశాలు లేకపోవచ్చు. కానీ ఇవేమీ అతని అధికారం నుండి తొలగించడంలో విజయం సాధించలేవు. అతని జ్యోతిష్య శాస్త్ర చార్ట్ బలం, స్థితిస్థాపకత మరియు భారత రాజకీయాల్లో చారిత్రాత్మక పాత్రను ప్రదర్శిస్తూనే ఉంది. ఇది వచ్చే దశాబ్దం వరకు కొనసాగుతుంది. బీజేపీ పార్టీ జాతకంలో లగ్నాధిపతి బుధుడు కుంభరాశిలో ఉండడం వలన ఈ గ్రహణం ఈ గ్రహణం పార్టీకి, పనితీరుకు మరియు అంతర్గత గతిశీలకు చాలా సందర్భోచితంగా ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి దాని ప్రభావాలు ముఖ్యంగా దీర్ఘకాలికంగా ఉంటాయి. అధికారంలో ఉన్న పార్టీలపై రాబోయే నెలల్లో బీజేపీ దూకుడుగా ప్రచారాలు ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఇది మెజారిటీ ఓట్లను తనకు అనుకూలంగా ధృవీకరించే అవకాశం ఉంటుంది. ఇది ప్రతిపక్షాల నుండి భారీ వ్యతిరేకతను దారితీసే అవకాశం ఉంటుంది మరియు జాతీయ స్థాయిలో మత ఉద్రిక్తతలను సృష్టించే అవకాశం ఉంది. భారతదేశ జాతీయ క్రమంలో నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున కుజ మహాదశ ప్రారంభమవుతుంది భారతదేశానికి. దీనివలన సైనిక వివాదం మరియు అంతర్గత ఉద్రిక్తత వాతావరణం ఏర్పడుతుంది. ఇది బీజేపీకి రాజకీయంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా శాంతి భద్రతలు మరియు జాతీయవాద పార్టీగా ఇమేజ్ బలోపేతం చేయడం ద్వారా బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఆధిక్యాన్ని పొందుతుంది. ఈ విషయంలో అనేక గందరగోళాలు ఉన్నప్పటికీ నితీష్ కుమార్తో కలిసి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. భారతదేశం యొక్క జాతకంలో కుజ మహాదశ జాతీయవాద మరియు మితవాద అజెండాలకు మద్దతిస్తుంది. బీహార్ వంటి కీలక ప్రాంతాల్లో బీజేపీ అధికారాన్ని ఏకీకృతం చేయడానికి సహాయపడుతుంది. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో బీజేపీలో నాయకత్వ సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంది. ఈ గ్రహణం బీజేపీ జాతకంలో చంద్రలగ్నం నుండి నాలుగవ స్థానంలో జరుగుతుంది. ఇది పార్టీ పునాదులు కదిలిపోవడాన్ని సూచిస్తుంది. కానీ గ్రహణం తర్వాత దాదాపు ఆరు నెలల తర్వాత అంటే మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి బీజేపీలో నాయకత్వ సంక్షోభం తలెత్తే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది కేవలం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రేక్షకులకి చంద్రగ్రహణంపై వ్యక్తిగత జాతకాలు చెప్పుకునేటువంటి జ్యోతిష్యులకు చెప్పే ఫలితాల గురించి మీరు ఎక్కువగా ప్రభావితం కావద్దు. ఈ ఏ గ్రహణమైనా, సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా ప్రకృతి రాజులపై వచ్చేటువంటి ప్రభావమే కానీ వ్యక్తిగత జాతకంపై కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే ప్రభావం చూపుతుంది. ఆ నక్షత్రం ఆ రాసుల వారికి మాత్రమే తప్ప మరొకరికి కాదు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ప్రొడక్షన్ని మీకు రెండు మూడు రోజులు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది ఒక చిన్న తురుపు ముక్కలాగా మీకు అందించడం జరుగుతుంది. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్.